Welcome to 3TV network. మనతో సీనియర్ జర్నలిస్ట్ కృష్ణ సాయిరామ్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
ఏంటి సార్, ఇప్పుడు ప్రభుత్వం కొత్త ఒక జీవో తీసుకొచ్చిన ల్యాండ్స్కి సంబంధించి, దీనిపైన ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి, ల్యాండ్స్ రేట్లు తక్కువ ఉన్నాయని. దీని గురించి ఏంటి సార్, ఎట్లా చూడొచ్చు దీన్ని?
ఇప్పుడు ల్యాండ్ అంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకున్నటువంటి ఒక అతిపెద్ద నిర్ణయంగా ఈ పాలసీని చూడాల్సి ఉంటుంది. హైదరాబాద్ ఇండస్ట్రియల్ ట్రాన్స్ఫార్మేషన్ పాలసీ. దీంట్లో కొన్ని వేల ఎకరాలకు సంబంధించినటువంటి వ్యవహారం ముడిపడి ఉండడము, అందులోని హైదరాబాద్ అంటే ఇప్పుడు హార్ట్ ఆఫ్ the Telangana. హైదరాబాద్కి సంబంధించినటువంటి విలువైనటువంటి భూముల్ని గతంలో ఒక 50-60 ఏళ్ల క్రితం ఇప్పుడు ఉప్పల్ కావచ్చు, ఆర్టీసీ క్రాస్ రోడ్ సౌత్ల అదన్నీ అజామాబాద్ కావచ్చు, కూకట్పల్లి కావచ్చు, కాటేదాన్ కావచ్చు, ఇంకా బాలానగర్ కావచ్చు, జీడిమెట్ల కావచ్చు, ఇలాంటి ప్రాంతాల్లో ఒక 40 ఏళ్ల క్రితానికి వెళ్తే అవన్నీ కూడా చాలా శివారు కూడా కాదు, నగరానికి దానికి మధ్యలో చాలా దూరం ఉండేటటువంటి ప్రాంతాలు. ఇప్పుడు నగరానికి నడిబొడ్డుకి చేరిపోయినటువంటివి. తర్వాత అక్కడ పరిశ్రమలు పెట్టడానికి ఒక 50-60 సంవత్సరాల క్రితం పారిశ్రామికవేత్తలను ఎంకరేజ్ చేయడానికి ఆ భూముల్ని నామమాత్రపు లీజు మీద ఈ ప్రభుత్వాలు కేటాయించాయి. అక్కడ ఇండస్ట్రీస్ పెడితే కనుక నగరం డెవలప్ అవుతుంది, ఉపాధి వస్తుంది అని చెప్పి పరిశ్రమలకి. అందువల్ల ఆ తర్వాత కాలంలో ఏం జరిగిందంటే కొన్ని పరిశ్రమలు అవసరం లేనటువంటి, అంటే 50 ఏళ్ల క్రితం ఉన్నటువంటి నీడ్స్ ఇప్పుడు ఉన్నటువంటి నీడ్స్ కొన్ని మూతపడ్డాయి, కొన్ని ఏమో సిక్ ఇండస్ట్రీస్గా మిగిలిపోయినాయి, కొన్ని ఏమో నగరానికి మధ్యలోకి వచ్చేసేనికి పొల్యూషన్ కారణంగా మూత వేయక తప్పనటువంటి పరిస్థితి వచ్చింది. అయితే 50-60 ఏళ్ల క్రితం ఇచ్చినటువంటి భూములు ఏవైతే ఉన్నాయో అవి మాత్రం ఎవరికైతే కేటాయించారో వాళ్ళ దగ్గరే స్వాధీనంలో ఉన్నాయి. దీనిని ఇప్పుడు 50 ఏళ్ల నుంచి స్వాధీనంలో ఉన్నటువంటి భూముల్ని వేరే పర్పస్కి, అంటే ఇండస్ట్రియల్ పాలసీలో అప్పుడు భాగంగా అయితే ఇండస్ట్రీస్ కాకుండా వేరే పర్పస్కి ట్రాన్స్ఫార్మేషన్ పాలసీలో, అంటే ఇప్పుడు హైదరాబాద్ ఇండస్ట్రియల్ ల్యాండ్ ట్రాన్స్ఫార్మేషన్ పాలసీలో దీనిని మల్టీ యూజ్ జోన్లుగా ఏ రకమైనటువంటి అవసరాల కన్నా, అంటే అపార్ట్మెంట్లు, కమర్షియల్ కాంప్లెక్స్లు, హోటళ్ళు, టెక్ పార్కులు ఏదైనా సరే కట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చే విధంగా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది.
ఓకే. Okay sir. Sir
దీనివల్ల నిజానికి ఎందుకు అంటే ఇప్పుడు ఈ భూమికి ఉన్నటువంటి విలువ దృష్టిలో పెట్టుకుంటే కనుక వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు అయితే 5 లక్షల కోట్ల రూపాయల కుంభకోణం అని చెప్పేసి ఒకవైపు KTR, మరోవైపు Harish Rao చాలా తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తున్నారు.
అవును సార్, అంటున్నారు. చాలా విమర్శలు చేస్తున్నారు.
అయితే నిజానికి అది కొంచెం ఎగ్జాగరేషన్ కిందే మనం చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నట్టుగా 9,292 ఎకరాల భూమికి సంబంధించి గతంలో 22 పారిశ్రామిక జోన్లో వీళ్ళు కేటాయితే ఇప్పుడు గవర్నమెంట్ తీసుకున్నటువంటి పాలసీ డెసిషన్ ప్రకారం 4,740 ఎకరాల్లో ప్లాటెడ్ ఏరియాగా గుర్తించారు. ప్లాటెడ్ ఏరియాలని అన్నింటిని కూడా ఫ్రీ హోల్డ్ కింద చేస్తారు. ఫ్రీ హోల్డ్ అంటే యాజమాన్య హక్కులు పూర్తిగా, అంటే మనకి మనం సబ్ రిజిస్టర్ ఆఫీస్లో స్టాంపులు రాసుకుంటా ఉంటే చూసారా, అన్ని రకాలుగాను అనుభవించుకోవడానికి, క్రయ విక్రయాలకి ఏ రకమైనటువంటి దాంతోటన్నా అనుభవించడానికి, విక్రయించుకోవడానికి, తర్వాత వారసులకి రావడానికి అన్నిటికీ పూర్తి ఫ్రీ చేశారు. అంటే గతంలో ఇండస్ట్రీలకు ఇచ్చింది ఇండస్ట్రీ పర్పస్కి వాడాలి. ఇప్పుడు ఈ పారిశ్రామిక విధానంలో మార్పు వల్ల దేనికన్నా వాడుకోవడానికి వాళ్ళకి సంపూర్ణమైనటువంటి యాజమాన్య హక్కులు వచ్చేస్తాయి. దాన్ని మరి ఎలా ఇచ్చేస్తారు అనేటటువంటి ప్రశ్న తలెత్తుతుంది. అయితే ఇప్పుడు గవర్నమెంట్ చెప్తున్నది ఏంటంటే ఇంపాక్ట్ ఫీజు కింద దీన్ని యజమానులుగా చేయడానికి కొంతమేరకు మేము వసూలు చేస్తాము. ఇంపాక్ట్ ఫీజులో కన్వర్షన్ ఫీజు, తర్వాత హైదరాబాద్ డెవలప్మెంట్కి సంబంధించిన ఫీజు, ఇవన్నీ కలిసేసి ఉంటాయి. అది మార్కెట్ వాల్యూలో 80 అడుగుల రోడ్డు ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ఏరియా, ఇండస్ట్రియల్ ఫ్లాట్స్ ఉంటే కనుక 30%, 100 అడుగులు ఆ పైచిలుకు ఉన్నటువంటి ఏరియాలో కనుక 50% ఈ మార్కెట్ వాల్యూని కడితే కనుక వాళ్ళకి హక్కు మొత్తం స్వాధీన హక్కు ఇచ్చేస్తాము అనేటటువంటి, స్వాధీనం అంటే అనుభవించి అమ్ముకోవడానికి ఉండేటువంటి తత్వం అనేది ఈ పాలసీ యొక్క లక్ష్యం. ఎందుకంటే అయితే ఇప్పుడు ఈ ప్రశ్న ఏంటంటే ప్రభుత్వానికి కొన్ని సమాధానాలు స్పష్టంగా చెప్తుంది ఏంటంటే ఈ విలువ మార్కెట్ విలువ ఇప్పుడు ఎక్కడ చూసినా సరే, జూబ్లీహిల్స్ కావచ్చు లేదా ఉప్పల్ కావచ్చు, ఎక్కడ చూసినా సరే గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ వాల్యూని మార్కెట్ వాల్యూ అంటారు. ఓపెన్ మార్కెట్లో ఉండేటటువంటి వాల్యూ వేరేగా ఉంటుంది, దాదాపు 10 రెట్లు ఉంటుంది. ఓపెన్ మార్కెట్కి వీళ్ళు చెప్తున్నటువంటి రిజిస్ట్రార్ ఆఫీస్ దగ్గర రిజిస్ట్రేషన్ చేసేటటువంటి భూముల విలువకి మధ్యలో 90% తేడా ఉంటుంది.
అవును సార్.
అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు వీళ్ళకి ఇంపాక్ట్ ఫీజు కింద ఇస్తానన్నటువంటి ఒక 30%, 50% మ్యాక్సిమం ఉన్నటువంటి కడితే ప్రభుత్వానికి డబ్బులు వస్తాయి కదా 4,000 కోట్లు అని చెప్తున్నారు.
అవును.
అయితే మార్కెట్ విలువ అనేటటువంటి దాంతో ఇవ్వడం అనేటటువంటిది ఇక్కడ కుంభకోణం అని చెప్పడానికి ఒక ప్రధానమైనటువంటి కారణంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు దాదాపు హైదరాబాద్ నగరం నుంచి చుట్టుపక్కల పరిసరాలన్నింటినీ తీసుకుంటే 50 కోట్ల నుంచి కనీసం, అంటే ఊరికి చివర ఉన్నటువంటి జీడిమెట్ల ప్రాంతం దాటినటువంటి ఏరియాల్లో కూడా ఎకరం 50 కోట్ల నుంచి కొంచెం ఉప్పలు ఈ అజామాబాద్ ఏరియాకి వచ్చేటప్పటికి 200 కోట్ల వరకు ఎకరం ఉంది. యావరేజ్ని తీసుకున్న ఓకే 50 కోట్లే మినిమం దాన్ని లెక్కేసుకున్న 4740 ఎకరాలంటే 1000 ఎకరాలకి 50,000 కోట్లు, 4000 ఎకరాలకి చూస్తే కనుక 2 లక్షల కోట్ల విలువైనటువంటి భూమి ఇది.
అవును సార్.
ఇప్పుడు 2 లక్షల కోట్ల విలువైనటువంటి భూమిని ఈ ప్రభుత్వం 30%, 50% మధ్యలో మనం 40% అనుకుందాం. 40% ఇంపాక్ట్ ఫీజు తోటి ఇచ్చేస్తుంది. కానీ భూమి విలువ, మార్కెట్ విలువ ఎంత ఉంటుంది? 100 కోట్లు ఉన్నటువంటి భూమికి 10 కోట్లు ఉంటుంది మార్కెట్ విలువ, అంటే రిజిస్ట్రేషన్ వాల్యూ. అంటే 10 కోట్లు ఉన్నటువంటి దాంట్లో వీళ్ళు 30% కడతారంటే 3 కోట్లు కట్టి యజమాని అవుతారు. కానీ ఆ భూమి విలువ 100 కోట్లు, అంటే ఒక ఎకరానికి 97 కోట్లు అదనంగా వాళ్ళు యజమాన్యం పొందినటువంటి పారిశ్రామికవేత్తలు ప్రయోజనం పొందుతారు. ఇది ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి. అందుకనే ఆల్టర్నేటివ్స్ కూడా పెద్ద.
సార్, ప్రతిపక్షం ఈ ఇష్యూపై పోరాటం చేయాలని చూస్తుంది. ఇది పొలిటికల్ ఎలాంటి టర్న్ తీసుకుపోయే అవకాశం ఉంది?
అంటే ఇప్పుడు ప్రజల్లో ఏంటంటే, ప్రజల్లో గతంలో లాగా సామాజిక అవసరాలు, రేపు భవిష్యత్ అవసరాలు, మన పిల్లలు, మన తరాల తర్వాత భవిష్యత్ ఏంటి, ఏం జరుగుతుంది, ఈ వీటన్నిటి మీద పెద్ద దృష్టి ఏం లేదు.
హ్మ్.
ఇప్పుడు గవర్నమెంట్కి ఏంటంటే అది వాళ్ళకి గవర్నమెంట్ కూడా క్లారిటీ ఉంది. ఎందుకంటే ప్రజలకి కావాల్సినటువంటి సంక్షేమ పథకాలు, పెన్షన్లు, ఉచిత విద్యుత్తు, మహిళలకు ఉచిత బస్సు, ఇవి రోజువారీ తమకు కావాల్సినటువంటి అవసరాలు కనుక వాళ్ళకి అవి ఇచ్చేస్తే చాలు.
హ్మ్. హ్మ్.
ఇక దీనికి సంబంధించినటువంటి ఈ లక్షల కోట్ల కుంభకోణం అన్న భూములు రేపు భవిష్యత్తు అవసరాలకు లేకుండా పోతాయి.
హ్మ్.
ప్రభుత్వ పాఠశాలలు లేదంటే స్కూళ్ళు కట్టాలన్నా వేరేదా పర్పస్ వాడాలన్నా ప్రభుత్వానికి భూములు లేకుండా పోతాయంటే అది నాకేంటి సంబంధం అన్నట్లుగా ప్రజలు వైడ్ రేంజ్లో ఏంటంటే అది మనకు సంబంధించిన విషయం కాదు, ఈ రోజున మనకి ప్రభుత్వం ఇస్తుందా లేదా అని చూసుకుంటున్నారు కనుక దీని పొలిటికల్ ఇంపాక్ట్ పెద్దగా ఏముండదు, ప్రచారానికి ఉపయోగపడుతుంది తప్ప అని ప్రభుత్వం భావిస్తుంది. దీనిని మేజర్ ఇష్యూ అంటే హైదరాబాద్ నగరంలో చూస్తే కనుక బీఆర్ఎస్ ఎక్కువ మెజార్టీ స్థానాల్లో ఉంది కనుక మేజర్ పొలిటికల్ ఇష్యూగా మార్చగలిగితే కనుక అర్బన్ ప్రజల్లో ఏమన్నా అవగాహన పెంచగలిగితే కనుక పార్టీ పరంగా ఈ ఉద్యమం బలంగా ఉంటుంది అనేటటువంటిది బీఆర్ఎస్ అంచనా.
హ్మ్. హ్మ్.
అది ఎలా ఉంటుంది, ఎలా ఫలిస్తుంది, ఎంత మేరకు ఆ ప్రచారం చేసి సక్సెస్ అవ్వగలుగుతారు అనేది మనం చూడాలి. అందులో హైదరాబాద్ నగర ఓటర్లు ఏ ఇష్యూని పట్టించుకోరు.
హ్మ్.
ఎందుకంటే మనం చూసాము జూబ్లీహిల్స్లో అంత పెద్ద ప్రచారం జరిగినప్పుడు కూడా 50% కూడా ఓటింగ్కి రాలేదు.
రాలేదు.
అంటే వాళ్ళకి సామాజికమైనటువంటి బాధ్యత కానీ తమ నియోజకవర్గానికి ఎన్నుకునే ఎంపీ ఎమ్మెల్యే ఎన్నికల్లో తమ ప్రాతినిధ్యం ఉండాలనేటటువంటి బాధ్యత కానీ ఏమీ లేనటువంటి పరిస్థితులు ఉన్నారు.
<chuckles> హ్మ్.
పైగా గ్రామాలతో పోలిస్తే వీళ్ళు ఎక్కువ చదువుకుంటారు.
అవును.
కామన్గా ఇక్కడ పొందుతున్న ఉపాధి పొందుతున్న వాళ్ళు చిన్న చితక వర్గాలు తప్ప అందరూ ఎడ్యుకేటెడ్గా ఉంటారు. అయినప్పటికీ కూడా వీళ్ళకి అంతటువంటి బాధ్యత. ఇవి ఈ ఉద్యమ ప్రభావం ఎలా ఉంటుంది, వాళ్ళు ఎంతవరకు పట్టించుకుంటారు అనేది చూడాలి. అయితే రాజకీయ ప్రచారానికి మాత్రం ఉపయోగపడుతుంది కానీ పర్పస్ నెరవేరుతుందా లేదా అనేది చెప్పలేని పరిస్థితి.
హ్మ్. నేను బల్దియాలో నిలదీయాలని KTR ఈరోజు పిలిపించారు అందరూ.
బల్దియా ఎలక్షన్స్ ఉండడం వల్ల దీన్ని మేజర్ ఇష్యూ చేయాలని అనుకుంటున్నారు.
సార్.
ఎందుకంటే ఎలక్షన్స్ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ అంటే ప్రజలు పబ్లిక్ దీన్ని రెండు రాజకీయ పార్టీల పోరాటంగా, అందుకనే ఇప్పటికే కాంగ్రెస్ వాళ్ళు చాలా తెలివైనటువంటి వ్యూహంతో ఇది బీఆర్ఎస్ భాగస్వామ్యం ఉందనేటటువంటి ప్రచారాన్ని మొదలుపెట్టారు.
ఏమైనా ఇంపాక్ట్ ఉంటుంది సార్ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్? <coughs> హుహు.
2013లోనే ఈ పాలసీకి సంబంధించి విధి విధానాలు కిరణ్ కుమార్ రెడ్డి టైంలో రూపొందించారనే వివరాలను మీడియాకి రిలీజ్ చేయడమే కాకుండా అప్పట్లో ఏమీ ఇంప్లిమెంట్ కాలేదు.
హ్మ్.
పైగా అప్పటికి 11 ఏళ్ల క్రితము ఈ భూములు నిజానికి జీడిమెట్ల భూములు కానీ ఇంత వాల్యూ కూడా ఏమీ లేనటువంటి పరిస్థితి.
అవును. అప్పుడు లేదు. హ్మ్.
2023 సెప్టెంబర్ ఆ టైంలో బీఆర్ఎస్ వీళ్ళకి అంటే పాలసీ ప్రకారము ఇండస్ట్రీ కేటాయించిన దాన్ని కన్వర్షన్ చేసుకునేటటువంటి అవకాశం లేదు, కానీ యాజమాన్య హక్కులు అయితే ఈ పరిశ్రమలకే కల్పించారు. కనుక వాళ్ళ యాజమాన్య హక్కులు కల్పించినప్పుడే ఎంత తిన్నారు, ఎన్ని లక్షల కోట్లు తిన్నారు, వాళ్ళ యాజమాన్య హక్కులు కల్పించారు కనుక ఇప్పుడు మేము దాన్ని మల్టీ యూజర్గా ఏది రకంగా అన్నా వాడుకోవడానికి ఫ్రీ హోల్డ్ చేసేస్తున్నాము అనేది, అంటే బీఆర్ఎస్ పాత్ర కూడా ఉంది అని చెప్పడానికి తాము సులభంగా తప్పించుకోవడానికి 4,000 కోట్లు ప్రభుత్వానికి వస్తుందని చెప్పడానికి వాళ్ళు చాలా తెలివైనటువంటి ఎత్తుగడ వేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
పబ్లిక్లో ఇదే ప్రచారానికి బీఆర్ఎస్కి ఉపయోగపడుతుంది. కానీ జిహెచ్ఎంసీ ఎన్నికల మీద అంత ఇంపాక్ట్ ఉంటుందా?
హ్మ్.
అప్పుడుండే సమీకరణలు, ఎంఐఎం కాంగ్రెస్ కలిసి వెళ్ళడము, తర్వాత బీజేపీ ఏమో మతపరమైనటువంటి ఎజెండా తీసుకోవడము, ఇవన్నీ ఉంటాయి కనుక బీఆర్ఎస్ ఎంత మేరకు దీనిని పట్టుకుని ప్రచారం చేసుకోగలుగుతుంది అనేది కొంచెం కొంచెం ఆలోచించి చూడాల్సిన విషయం.
హ్మ్. మళ్ళ మొత్తానికైతే అప్పుడున్న కాలిక్యులేషన్స్ బట్టే ఉంటదంటారు.
అంటే ఖచ్చితంగా కాల్కులేషన్స్ అప్పుడున్న దాన్ని పెట్టుంటాయి. కానీ ప్రభుత్వాలు లేదంటే ప్రభుత్వంలో ఉండేటటువంటి వ్యవహారాలు ఎందుకు ఇంత పెద్ద డెసిషన్ని తీసుకుంటున్నారు అనేది ఎందుకంటే ప్రధానంగా ఇప్పుడు నిధుల సమయం అంటే ఎన్నికలు వచ్చేటప్పటికి నిధుల ఖర్చు అనేటువంటి మనం చూసాం.
హ్మ్. అంతే సార్. ఆ!
జూబ్లీహిల్స్లో ఓటికి 5,000 ఇచ్చి కొనుక్కుంటున్నటువంటి పరిస్థితి, అన్ని పార్టీలు పోటీ పడుతున్నాయి. ఈ పరిస్థితుల్లో ఫండ్స్ ఎక్కడి నుంచి వస్తాయి? రాజకీయ నాయకులు ప్రతి ఎన్నికల్లో కూడా సవాలుగా మారుతున్నటువంటి పరిస్థితుల్లో నిధుల సమీకరణ అనేది ప్రభుత్వానికి పెద్ద పరీక్షగా మారింది.
హ్మ్.
ఇంకోవైపు ఏమో ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, వీళ్ళంతా ప్రభుత్వ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా పార్టీ నిర్వహణకి సంబంధించి కానీ తమ సొంతంగా వ్యవహారాలకి కానీ డబ్బులు కావాలి, కోట్ల రూపాయలు అవసరం అవుతాయి. ఈ గతంలో ఏంటంటే ఒక 20 ఏళ్ల క్రితం అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి టైం నుంచి చూస్తే కనుక ఇరిగేషన్ ప్రాజెక్టులు, తర్వాత రోడ్లు నిర్మాణాలు ఇలాంటి దాంట్ల మీద వేల కోట్ల రూపాయలు కేటాయించేవారు. దాంట్లో నుంచి కమిషన్లు 30% వరకు కూడా ప్రభుత్వ పెద్దలకి, అధికారులకు వచ్చి దాంట్లో మేజర్ వీళ్ళ నిర్మాణానికి సంబంధించింది.
హ్మ్.
అయితే ఆ తర్వాత ఎలక్షన్ ఖర్చు ఇంకా పెరిగిపోవడము. ఇప్పుడు చూస్తే రాష్ట్ర ప్రభుత్వ పరిస్థితి ఎలా ఉందంటే ఫండ్స్కి సంబంధించి ఈ పింఛన్లు, జీతాలు ఉద్యోగులకి, గతంలో తెచ్చినటువంటి అప్పులకి డబ్బులు కట్టుకోవాలంటే కూడా పడినటువంటి పరిస్థితి, కొత్తగా అప్పులు చేయాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఈ పరిస్థితుల్లో కొత్తగా ఇరిగేషన్ కాంట్రాక్టులు కానీ ఇతర పనులు కానీ ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి పర్సంటేజీలు తీసుకునే అవకాశం లేదు.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళు పని కేటాయిస్తే డబ్బులు రిలీజ్ చేస్తే కమిషన్ ఇస్తారు, కానీ పని కేటాయించి డబ్బులు ఇచ్చే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర లేదు, ఆల్మోస్ట్ దివాళా.
హ్మ్. హ్మ్.
ఈ పరిస్థితుల్లో ఈ భూముల మీద పడ్డారు.
హ్మ్.
భూముల మీద పడ్డానికి ప్రధాన కారణం ఏంటంటే దీన్ని ఎవరు ప్రజలు ప్రశ్నించరు, ఇంకోవైపు ఏమో సులభంగా వచ్చేస్తాయి.
హుహు. అవును.
ఈ గతంలో లాగా మనం ప్రాజెక్టులు ఇచ్చి పర్సంటేజీలు తీసుకోవడం అనేటటువంటిది సాధ్యపడట్లేదు.
ఆ!
సో మధ్య మార్గంగా తెలివితేటలుగా దీన్ని ఎవరూ అడగరు కనుక తమకు కావాల్సినటువంటి నిధులను సమీకరించుకోవచ్చు.
హ్మ్.
ఇంకోవైపు ప్రభుత్వానికి ప్రతి 1000 కోట్లు కూడా చాలా వాల్యుబుల్గా ఈ పథకాలు అమలు చేయడానికి అవుతుంది.
హ్మ్.
సో ఎలాగో 30%, 50% ఇంపాక్ట్ ఫీజుల రూపంలో 4000 ఎకరాలకి 4000 కోట్లు రావడం పెద్ద విషయం. ఎకరానికి కోటి రూపాయలు, 4000 కోట్లు వచ్చేస్తాయి.
హ్మ్. <chuckles>
దీనికి దాదాపు 10, 15, 20 రెట్లు బ్యాక్ అంటే మనకి ముడుపులు కిక్ బ్యాక్స్ రూపంలో వస్తాయి.
<chuckles>
సో కిక్ బ్యాక్స్ ఎలా జరుగుతాయి ఇదంతా మనకు అందరికీ తెలిసిన విషయమే. సో అది పార్టీకి లేదా నాయకులకి వీళ్ళందరికీ వెళ్తుంది. బహిరంగంగా అఫీషియల్గా రిజిస్ట్రేషన్ చేసుకునే అధికారం పొందినప్పుడు వచ్చినటువంటి నిధులు ప్రభుత్వానికి వెళ్తాయి. అందువల్ల ఇంత పెద్ద డెసిషన్లు ఖచ్చితంగా ఉండటానికి అవకాశాలు కనిపిస్తున్నాయి.